రోజు రోజుకు తాండూరు రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్నట్టు సాగుతోంది. మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి వర్గీయుల మధ్య మాటల యుద్ధం తారస్థాయికి చేరింది. తాండూరు అభివృద్ధి ప్రొసీడింగ్ల విషయంలో సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య రాజకీయం రంజుగా మారింది.
గౌరవ ఎమ్మెల్యే గారు ఒక 1600 కోట్లు ఏమో లెక్క చెప్పారు. నాకు తెలిసి 1600 కోట్లది నేను ఎప్పుడో చూడలేదు. ఎలక్షన్ అప్పుడు ఏదో బుక్లెట్ ఇచ్చిందంట. నాకు తెలిసి పెట్రోల్ పంపుల బస్ కిరాయిలు, పాఠశాల ఖర్చులు ఇవన్నీ మొత్తం తాండూరు రెవెన్యూ చెప్పినా మరి ఆయన డెవలప్మెంట్ చేసినా నాకు అర్థం కాలేదు. కానీ ఈ రోజు మీ దగ్గర ఊరికి 50 లక్షలు, ఊరికి 50 లక్షలు, వార్డుకు కోటి రూపాయలు అంటే ఆశపడ్డ కొద్ది మంది పనులు చేసుకొని కలెక్టర్ ఆఫీస్ కాడ తిరుగుతున్నారు. మీరు ఒకసారి చూడండి, రోజు 5-6 మంది కనిపిస్తారు కలెక్టర్ ఆఫీస్ దగ్గర. దాంట్లో ఫండ్స్ లేకుండానే మీరు ప్రొసీడింగ్స్ ఇస్తారు. మరి ఒకవేళ మేము కూడా చెప్తున్నాం, ఈరోజు తాండూరు డెవలప్మెంట్ కోరుకునే వ్యక్తులమే కాబట్టి మీరు ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఏమనండి, ఆ పనులు మీ వాళ్ళు ఎవరితో పూర్తి చేస్తే నిజంగా కూడా మేము మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాము. ఆ ఫండ్స్, కొత్త ఫండ్స్ మేము తెచ్చినాము, మీరు ఆ పనులు చెప్పేయండి, బిల్లు తీయండి అని అంటే ఏమన్నట్టు, ఎవరికన్నా పిల్లల్ని వాళ్ళు మేయాలి. నువ్వు చేసినావు కదా, మీ కాంట్రాక్టర్లకి నువ్వే పర్సంటేజ్ తీసుకో, నువ్వే బిల్లు ఇప్పి, ఏ ఫండ్స్ కింద చేసాడు అనేది క్లారిటీ నీకుంటే.
మరి ఇంకో వ్యక్తి ఏమంటాడు, తాండూరు డెవలపే కాలేదు, తాండూరు డెవలపే చేయలేదు అన్నాడు. వాస్తవంగా చెప్పిండు. రోహిత్ రెడ్డి గారు ఫస్ట్ వాడిని డెవలప్ చేసిండు, తర్వాత తాండూరును డెవలప్ చేసిండు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఒకవేళ మేము తెచ్చిన ప్రొసీడింగ్లు, మేము తెచ్చిన ఫండ్స్ తప్పు అంటే ఈ రోజు మళ్ళీ ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ ఎట్లా శాంక్షన్ అయినాయి, కెమెరా బిల్స్ ఎట్లా శాంక్షన్ అయినాయి, వార్డులలో సీసీ రోడ్ల పనులు ఎట్లా ప్రారంభించారు? మరి ఆ రోజు ఉన్న కలెక్టరే ఈ రోజు కూడా ఉన్నాడు కదా. కనీసం తెలివి జ్ఞానం ఏమన్నా ఉంటే వాళ్ళకు ఆ కలెక్టర్కు పోయి అడగాలి, మళ్ళీ మీ ఇచ్చిన ప్రొసీడింగ్లు తప్ప లేకుంటే ఈ ప్రొసీడింగ్లు ఫేకా అని కలెక్టర్కి అడగాలి. కానీ.